కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. గంటన్నర పాటు ఈ వాదనలు కొనసాగాయి. కవిత తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కవిత ఈడీ కేసులో ఐదు నెలలుగా జైల్లో ఉన్నారని, సిబిఐ కేసులో నాలుగు నెలలుగా జైల్లో ఉన్నారని తెలిపారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ఎలాంటి రికవరీ లేదన్నారు. ఈ కేసులో వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలు చేతులు మారాయన్నది కేవలం ఆరోపణలు మాత్రమే అని ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. పిఎంఎల్ఏలోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆమెకు బెయిల్ పొందే అర్హత ఉందని వాదించారు కవిత తరపు లాయర్. కవిత మీద లేనిపోని ఆరోపణలు చేశారని, ఈ కేసులో ఆమె ఎవరిని బెదిరించలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లి తన వాదనని గట్టిగా వినిపించారు. కేసులో నిందితులంతా అప్రూవర్స్ గా మారిపోయారని, ఒక్కొక్కరు ఐదు స్టేట్మెంట్లు ఇచ్చారని కూడా కోర్టుకు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఇంకా కవిత జైల్లో ఎందుకు ఉండాలి అంటూ వాదనలు వినిపించారు. నిందితులంతా అప్రూవల్ గా మారిపోయి బెయిల్ కూడా పొంది వెళ్లిపోయారు బయటికి. కానీ కవితకు మాత్రం బెయిల్ ఎందుకు నిరాకరిస్తున్నారని గట్టిగా తన వాదనలు వినిపించారు రోహత్గి. ఈడీ చెబుతున్న అప్రూవర్ సాక్ష్యాలని కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ లో కూడా చెప్పారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కానీ కేజ్రీవాల్ కి బెయిల్ వచ్చింది, ఆ తరువాత మనీష్ సిసోడియాకు కూడా బెయిల్ వచ్చింది. కానీ ఇప్పటి వరకు కవితకు బెయిల్ రాకుండా కావాలని ఆమెని ఈ విధంగా చేస్తున్నారంటూ రోహత్గి తన వాదనలు వినిపించారు. అయితే కవిత కేసులో ఈడీ తరపున కూడా తన వాదనలు అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వినిపించారు. ఈడీ వాదనలు ఏ విధంగా ఉన్నాయనేది మనం చూస్తే, ఈడీ నోటీస్ రాగానే ఫోన్లను ధ్వంసం చేసి ఫార్మేట్ చేశారని ఎస్వి రాజు కోర్టుకు విన్నవించారు. ఫార్మేట్ చేసిన ఫోన్లను ఇంట్లో పని వాళ్లకిచ్చారని, ఆధారాల్ని కవిత తారుమారు చేసేశారని అన్నారు. ఈ పరిస్థితుల్లో ఆమెను బెయిల్ ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు. ఒకవేళ ఫార్మేట్ చేయకుండా ఉంటే చాలా డేటాను రికవరీ చేసేవాళ్లమని, కొన్ని ఎవరైతే కీలకంగా ఇందులో సూత్రధారులున్నారో వాళ్లకు సంబంధించిన ఫోన్ సంభాషణలు కూడా బయటకు తీసేవాళ్లమని ఈడీ చెప్పారు. అయితే పది రోజుల డేటా మాత్రమే రికవరీ చేయగలిగాము అని కూడా చెప్పడం జరిగింది. ఫోన్లో సమాచారం ఎక్కువైపోయినప్పుడు డిలీట్ చేస్తాం, కానీ ఫార్మేట్ చేయడం సహజం కాదు అని వాదించింది ఈడీ. కవిత ఫోన్లో పది రోజుల డేటా మాత్రమే రికవర్ చేయగలిగామని చెప్పారు. కవిత ప్రవర్తన ఫోన్లో ఆధారాన్ని ధ్వంసం చేయడమే తను దోషిగా అర్థం చేసుకోవచ్చని ఈడీ కూడా తన బలమైన వాదనను వినిపించింది. సమాచారాన్ని ధ్వంసం చేయకపోతే కవిత ఇతర నిందితులతో జరిపిన సంభాషణ గురించి తెలుసుకోవచ్చని ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు ఈడీ. ఇరు పక్షాలు వాదనలు విన్న సుప్రీంకోర్టు మాత్రం కవితకు ఊరట కలిగే విధంగానే తీర్పిచ్చింది, బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈ బెయిల్ కున్న కండిషన్స్ ఏమిటి అనేది మనకి మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. అయితే నిన్ననే ఈ రోజు ఖచ్చితంగా కవితకు బెయిల్ వస్తుంది అన్న నమ్మకంతోనే కేటీఆర్ అలాగే మిగతా బీఆర్ఎస్ నేతలు కూడా ఆమెను ఘనంగా బయటకు తీసుకురావడానికి తరలి వెళ్లారు. ఒకసారి మనం ఢిల్లీ నుంచి లైవ్ లో మా ప్రతినిధి మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, చెప్పండి, బెయిల్ కి సంబంధించి ఎలాంటి వాదోపనలు వాదోపనలు జరిగాయో ఇందాక విజయ్ వివరించారు. మరి కండిషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్ని గంటలకు ఆమె బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, ఫార్మాలిటీస్ అన్ని పూర్తి కావడానికి ఎంత సమయం పడుతుంది?
యా సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు భారీ ఊరట లభించింది. ఆమె మీద నమోదైన సిబిఐ, ఈడీ రెండు కేసుల్లోనూ బెయిల్ లభించింది. పది లక్షల రూపాయల పూచీకత్తు మీద బెయిల్ బాండ్స్ తీసుకుని ఆమెను విడుదల చేయాల్సిందిగా సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు కవితకు బెయిల్ నిరాకరిస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుని క్వాష్ చేసింది, ఆ తీర్పుని కొట్టివేసింది. హైకోర్టు జడ్జి తన తీర్పులో వెల్లడించిన కొన్ని అభిప్రాయాల మీద సుప్రీంకోర్టు కొంత అసహనాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ముఖ్యంగా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం కేసులో మహిళగా ఉన్న వారికి బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఆ బెయిల్ ఇచ్చే క్రమంలో సెక్షన్ ఫార్టీ ఫైవ్ను హైకోర్టు మిస్ఇంటర్ప్రిట్ చేసింది అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. ఎందుకనంటే ఆ మహిళ విద్యాధికురాలు లేదా చట్టసభల సభ్యురాలు అయినంత మాత్రాన బెయిల్ నిరాకరించడం అదే కారణం కాకూడదు. మహిళ పర్టికులర్గా ఆమె వల్నరబుల్ మహిళ కాదా అంటూ ఇలా వేరు చేయడం అన్నది సరికాదు. మహిళ కాదా అన్నదాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి తప్ప ఆమె విద్యాధికురాలా లేకపోతే ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ వంటి చట్టసభల సభ్యురాలా అన్న అంశాలను అందులో ప్రస్తావించి అది ఆ కారణాల చేత సెక్షన్ ఫార్టీ ఫైవ్ వర్తించదు అని చెప్పడం సరికాదు అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. అంతకుముందు వాదోపవాదాల క్రమంలో ఇటు ఈడీ తరపున అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. ఆమె గతంలోనే సాక్షులను ప్రభావితం చేశారు, సాక్షులను బెదిరించారు. అరుణ్ పిళ్ళై తాను గతంలో ఇచ్చిన వాంగ్మూలాల్ని వెనక్కి తీసుకోవడం వెనుక కవిత పాత్రే ఉంది అంటూ కొన్ని ఉదాహరణలు, సీక్వెన్స్ వివరించే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే కవితకు సమన్లు జారీ చేసి ఆమెను అరుణ్ పిళ్ళైతో కన్ఫ్రంట్ చేస్తామని ఆ సమన్లలో ప్రస్తావించారో ఆ తర్వాతనే ఆయన తన స్టేట్మెంట్ని వెనక్కి తీసుకున్నారు. అప్రూవర్గా మారిన స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోవడం వెనుక కవిత బెదిరింపులే కారణం అన్నట్టుగా వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా బెంచ్ జోక్యం చేసుకుంటూ ఆ సమయంలో అరుణ్ పిళ్ళై జైల్లో ఉన్నారు, బిహైండ్ the bars, ఊచల వెనుక ఉన్న వ్యక్తిని ఎలా ప్రభావితం చేస్తారు అంటూ ధర్మాసనం ప్రశ్నించింది. అందుకు సమాధానంగా అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్వి రాజు మాట్లాడుతూ జైల్లో ఉన్న వారిని సైతం ప్రభావితం చేయవచ్చు, జైల్లో ఉన్న వారిని వారి కుటుంబ సభ్యులు లేదా న్యాయవాదులు తరచుగా కలుస్తూనే ఉంటారు. పైపెచ్చు అటు ఆమె తరపున ఇటు అరుణ్ పిళ్ళై తరపున వాదనలు వినిపించిన న్యాయవాది ఒకరే నితేష్ రాణా కాబట్టి ఇద్దరికీ కామన్గా ఒకే న్యాయవాది ఉన్నారు కాబట్టి ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్గా వ్యవహరించి ఉండవచ్చు అంటూ తన వాదనలు సమర్థించుకునే ప్రయత్నం చేశారు. కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం ఇదే కేసులో ఇప్పటికే ఒకటి విచారణ ముగిసింది, రెండు కేసుల్లోనూ ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి. అందులో సెక్షన్ ఫార్టీ ఫైవ్ అన్నది ఒక మహిళగా కవితకు ఉపయోగపడుతుంది. వీటన్నిటిని పరిగణలోకి తీసుకునే ఇప్పుడు బెయిల్ మంజూరు చేసినట్లుగా మనం భావించవచ్చు. పైపెచ్చు ఇదే కేసులో మనీష్ సిసోడియాకు సైతం బెయిల్ మంజూరు చేసింది.
ఇటు కవిత మీద ఉన్న ఐదు నెలలుగా ఈడీ కేసులోనూ ఆమె నిందితురాలుగా జైల్లో ఉన్నారు. అలాగే నాలుగు నెలలుగా సిబిఐ కేసులో జైల్లో ఉన్నారు. సో ఈ రెండింటిని పరిగణలోకి తీసుకున్న తర్వాతనే ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తూనే ఈ తీర్పునిచ్చిందని చెప్పవచ్చు. మొత్తంగా కవితకు భారీ ఊరట లభించింది. ఇప్పుడు పది లక్షల పూచీకత్తుతో బాండ్లు సమర్పించిన వెంటనే విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ ఇంకా డే టైం చాలానే మిగిలింది కాబట్టి ఆ బాండ్స్ అన్ని ఇప్పటికే రెడీ చేసుకుని ఉన్నట్టయితే, లేదా ఇప్పటికిప్పుడైనా రెడీ చేసుకున్నా కూడా ఈ రాత్రికి విడుదలయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.